ముఖ్యమంత్రి అరెస్ట్ తీవ్ర షాక్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని అందరికంటే ముందుగా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి బిఎస్ యడ్యూరప్పకు సిఐడి నోటీసులు జారీ చేసింది. ఫోక్సో కేసుకు సంబంధించి, అంటే లైంగిక నేరాల నుంచి పిల్లల రక్షణ సంబంధించిన కేసులోకి విచారణకు హాజరు కావాలని Karnataka police crime investigation department నోటీసులు ఇచ్చినట్లు అధికారులు వెల్లడించారు. మైనర్పై యడ్యూరప్ప లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఈ ఏడాది ప్రారంభంలోనే సార్వత్రిక ఎన్నికలకు ముందు ఆరోపణలు వచ్చాయి. దాంతో ఆయనపై ఫోక్సో చట్టం, భారత శిక్షా స్మృతి ఐపీసీలోని సెక్షన్ మూడు వందల యాభై నాలుగు ఏ కింద లైంగిక వేధింపుల కింద అభియోగాలు మోపబడ్డాయి. యడ్యూరప్ప తన న్యాయవాదుల ద్వారా సిఐడి ముందు హాజరు కావడానికి ఒక వారం గడువును కోరినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఢిల్లీలో ఉన్న కారణంగా అక్కడి నుంచి వచ్చాక విచారణకు హాజరవుతారని ఆయన సన్నిహిత వర్గాలు మీడియాకు తెలిపాయి. అయితే యడ్యూరప్ప తనపై వచ్చిన ఆరోపణలను ఖండించారు. అవి నిరాధారమైనవని అన్నారు. చీటింగ్ కేసులో సహాయం కోసం యడ్యూరప్ప వద్దకు వెళ్లిన సమయంలో ఈ ఘటన జరిగిందని బాలిక తల్లి ఫిర్యాదు చేసిందని పోలీసులు తెలిపారు. తన కుమార్తెను బీజేపీ నేత బలవంతంగా గదిలోకి లాక్కు వెళ్లి లైంగిక హింసలకు పాల్పడినట్లు ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. కాగా కర్ణాటకకు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన యడ్యూరప్ప పదవి నుంచి దిగిపోయిన తర్వాత బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. ప్రస్తుతం ఆ పదవిని తన కుమారుడికి వరించగా ఆయన బీజేపీ పార్లమెంటరీ బోర్డు సభ్యులుగా కొనసాగుతున్నారు. సో సిఐడి నోటీసులకు ఒక వారం రోజుల్లోపు అయితే కనుక విచారణకు హాజరవుతారని అయితే వారి సన్నిహితులు చెప్పారని చెప్తున్నారు.